వేడి వేడి అన్నం, పప్పు, పూస పూస నెయ్యి.
చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది. కలుపు.
నెయ్యి కూడా వేసాను.
నెయ్యి
ఎలా ఉంది?
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పప్పు నెయ్యి కాంబినేషన్ కొట్టాలి, సూపర్.
హాయ్ అండి, నమస్తే. నేను మీ మేఘన. Welcome to Maggi's kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇవాళ వీడియోలో నేను పప్పు చూపిస్తున్నాను. అబ్బా పప్పు ఇది కూడా చూపించాలా అని అంటారా? వచ్చిన వాళ్ళు స్కిప్ చేసేసేయండి. బ్యాచిలర్స్ కోసం, పెళ్ళైన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. అయితే నార్మల్ పప్పు అయితే కాదు, mango pappu, మామిడికాయ పప్పు అన్నమాట, నా ఫేవరెట్. ఇప్పుడు మామిడికాయలు ఎక్కడ దొరికినాయి, వానలు వస్తున్నాయి కదా అని అంటారు కదా. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు సో మ్యాంగోస్ కనిపించినాయి. మ్యాంగోస్ కనిపిస్తే నేను అస్సలు ఆగను. ఎవ్రీ టైం mango కనిపిస్తే నేను అసలు ఆగను, ఎందుకంటే నాకు పప్పు అంటే అంత ఇష్టం, mango pappu. మళ్ళీ అన్ని పప్పులు తిన్ను, mango pappu అయితే చాలా ఇష్టం. సో ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే మామిడికాయ పప్పు చూపించిపోతున్నాను ఇవాళ వీడియోలో. ఫస్ట్ అయితే కందిపప్పు 150 గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నాను. దానికి ఒక 2 అవర్స్ బిఫోరే వాష్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోండి, నానపెట్టేసుకోవాలి. ఓకేనా? ఇట్లా నానపెట్టేసుకోవాలి. చూడండి, పప్పు నానితేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇట్లా నానపెట్టేసుకోండి 2 గంటలు. ఇప్పుడు పప్పుని కుక్కర్లో వేసేసుకుందాము. వాటర్ వేయకుండా పప్పు మాత్రమే వేయండి. పప్పు కుక్కర్లో వేసేసుకున్నాం కదా, ఇందులోకి ఒక ఫుల్ mango అన్నమాట. సీడ్ తీసేసి పైన చెక్కు తీసేసి ఇట్లా కట్ చేసుకున్న ముక్కలు, పెద్దవైనా పర్వాలేదు చిన్నవైనా పర్వాలేదు, ఎలాగో మగ్గిపోతాయి కాబట్టి ఫుల్ కప్ వచ్చింది నాకు. ఫుల్ కప్ మ్యాంగోస్ అయితే వేసేస్తున్నాను. చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నది, ఒక 4 పచ్చిమిరపకాయలు ఇట్లా కాయ కాయ మధ్యలో చీలిగ్గా కట్ చేసుకొని వేసేసుకోండి.
ఒక టమాటా. యాక్చువల్గా అయితే టమాటా వేసుకోరు, ఇప్పుడున్న టమాటాలు ఎలాగో పులుపు ఉండట్లేదు కదా, సో పప్పులో టమాటా లేకపోతే బాగోదని చెప్పి వేస్తున్నాను. టమాటా పులుపు ఉంటుంది అంటే మాత్రం స్కిప్ చేసేసేయండి. టమాటా పులుపు లేదు కాబట్టి నేను టమాటా వేస్తున్నాను. అండ్ 1 టేబుల్ స్పూన్ కారం, ఇది గొడ్డు కారం అండి. మసాలా కారం అయితే 1.5 టేబుల్ స్పూన్లు వేసుకోండి. గొడ్డు కారం కాబట్టి పచ్చిమిరపకాయలు 4 వేసాను, సో అందుకనే 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మీ రుచికి స్పైసీనెస్కి సరిపడా వేసుకోండి. చిటికెడు పసుపు, కల్లుప్పు, ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా వాటర్ పోసుకోండి. వేసినవన్నీ కూడా మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని లైట్గా 1 టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ ఎందుకు వేస్తారు అంటే పప్పు మూత పెట్టినప్పుడు పైకి పొంగకుండా ఉండడానికి వేస్తారు. సో లిడ్ క్లోజ్ చేసేసి ఒక 3 విజిల్స్ అన్నమాట. నార్మల్ పప్పు కొట్లో మీరు మార్కెట్లో కొనుక్కున్న పప్పు, కొట్లో కొనుక్కున్న పప్పు అయితే 3 విజిల్స్ సరిపోతుంది. అదే రేషన్ పప్పు అనుకోండి 7 to 8 whistles అయితే రావాలి. రేషన్ పప్పు అయితే కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, అన్పాలిష్డ్ ఉంటుంది. కొట్లో అయితే పాలిష్డ్ ఉంటుంది కాబట్టి 3 విజిల్స్ సరిపోతాయి. సో ఇప్పుడు ఒక 3 విజిల్స్ రానిస్తే పప్పు ఉడికిపోతుంది. దాని తర్వాత తాలింపు పెట్టుకుందాం, ఓకేనా? మన తెలుగు వంటకాల్లో ఏదైనా ఈజీగా ఉండే కర్రీ ఏదైనా ఉంది అంటే అది ఒక పప్పు మాత్రమే. జస్ట్ అలా కుక్కర్లో అన్ని వేసేస్తే అదే విజిల్ ఉడికిపోతుంది. తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా సింపుల్ రెసిపీస్ చాలా ఉన్నాయి. అలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా కంటెంట్ చాలా బాగుంటుంది. మీరు 2-3 వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. విజిల్స్ అయిపోయాక తాలింపు కూడా చూపిస్తాను, ఓకేనా? విజిల్ అయిపోయింది. వావ్, పప్పు ఉడికిపోయింది. ఉడికి ఎంత మెత్తగా ఉడికింది.
తాలింపు కోసం ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఆయిల్ హీట్ అయింది. కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, చల్లమిరపకాయలు, ఊరమిరపకాయలు అంటారు, ఎండుమిరపకాయలు కూడా. ఒక ఎండుమిరపకాయ, 4 చల్లమిరపకాయలు వేసాను. అండ్ లాస్ట్లో కొద్దిగా ఇంగువ. తాలింపు వేగిపోయింది కదా, పప్పు వేసేసుకుందాము. కొద్దిగా వాటర్ పోస్తున్నాను. వావ్, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. వేడి వేడి అన్నం, కమ్మని పప్పు, కాచిన నెయ్యి, అప్పడాలు, బా. ఒక్క మంట ఉడకనిచ్చి కొత్తిమీర వేసేసుకుందాం. పప్పు ఒక మంట ఉడికిందండి. సాల్ట్ చెక్ చేసుకోండి, లాస్ట్లో వేసుకోవచ్చు సరిపోకపోతే. పుల్ల పుల్లగా కారం కారంగా ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. నేను వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. Super taste. So లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. చూడండి చూడండి, పప్పు కంప్లీట్ అయిపోయింది చాలా సింపుల్గా. సో వేడి వేడి అన్నం, పప్పు, నెయ్యి వేసుకొని భోజనం చేద్దాం రండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, పప్పు అయిపోయింది. అన్నం పెట్టుకొని తినేద్దాం, ఓకేనా?
గొట్టాలు చిన్నప్పుడు తినేవాళ్ళం, ఇప్పుడు ఇంకా బాగా తింటున్నాం.
నీ కొడుకు కోసం అని చేస్తే నువ్వు తింటున్నావు. చిన్నప్పుడు బాగా తిన్నా.
కలపవే,
వేడిగా ఉంది.
ఆగట్లేదు.
పప్పు పిచ్చోళ్ళు మా ఇంట్లో.
గుమగుమలాడే మామిడికాయ పప్పు.
పప్పు పప్పు ఉంటే చాలు, పప్పు పిచ్చోళ్ళు. నోరు కాలిద్ది.
లేదులే, పెట్టే పెట్టే.
కాలుతుందమ్మా. అప్పడాలు లేవు, గొట్టాలుంటే గొట్టాలు వేయించాను.
పెద్దలు అంటారు అమృతం అమృత అని. ఆ రకంగా ఉంది. చికెన్లు మటన్లు పప్పుతో ఏం సరిపోతుంది చెప్పండి?
పప్పు పప్పే.
పప్పే. మామిడికాయ పప్పు సీజన్లో తింటాం, బాగానే తింటాం.
సూపర్ అసలు ఆంధ్ర పప్పు.
ఆ పులుపు, mango పులుపు తగులుతుంది. దానిలో ఉప్పు మిరకాయలు కూడా కలిసినాయి ఫ్రెండ్స్. చూస్తుంటేనే కడుపు నిండిపోద్దండి.
చేసుకున్న దానికి తిన్నదానికి ఎప్పుడు కూడా తృప్తిగా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది.
ఇప్పుడు స్టైల్స్ ఎక్కువైపోయి చిన్న చిన్న ముద్దలు పెట్టుకుంటున్నారు, కానీ పెద్ద ముద్ద కలుపుకొని తింటే ఉంటది ఆ మజానే వేరు. అది
అయిపోయింది.
సర్లే బాయ్ బాయ్ చెప్పేద్దాం.
ఇది మా మామిడికాయ పప్పు. ఎంత బాగుండకపోతే ఇలా తింటాను చెప్పండి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు చేసిన పిక్ని నా ఇన్స్టాగ్రామ్కి ట్యాగ్ చేయండి, ఓకేనా? ఇదే అన్నమాట వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye.